Siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె 15 రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా ఉద్యోగులు వంటా వార్పు నిర్వహించి రోడ్డుపై భోజనాలు చేశారు. ఉద్యోగులకు తెలంగాణ రాష్ట్ర కంట్రిబ్యూటరీ పెన్షన్ ఎంప్లాయీస్ యూనియన్ మద్దతు తెలిపి సంఘీభావం ప్రకటించింది. ఈ సందర్భంగా టీఎస్సీపీఎస్ఈయు రాష్ట్ర అధ్యక్షుడు గంగపురం స్థితాప్రజ్ఞ, జిల్లా అధ్యక్షుడు దేవరాజులు మాట్లాడుతూ గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమగ్ర శిక్ష ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తానని ఇచ్చిన మాటకు కట్టుబడి ఇన్ని రోజులుగా ఎదురు చూసినందుకు వారికి రోడ్డుపై కూర్చొని నిరసన తెలిపే పరిస్థితి తలెత్తిందన్నారు. ఇప్పటికైనా సీఎం స్పందించి రాష్ట్రంలో ఉన్న 22,000 మంది సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు.
కేజీబీవి, యుఆర్ఎస్, సర్వశిక్ష అభియాన్ మిత్రులందరూ తమ యొక్క న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన, చట్టబద్ధమైన హక్కుల సాధన కోసం డిసెంబర్ 1 నుంచి మొదలుపెట్టిన ఈ నిరసన, ఈ హక్కుల సాధన కొరకు వాళ్ళు చేస్తున్న ఈ సమ్మె కార్యక్రమం 15వ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ యూనియన్లోని రాష్ట్రంలో ఉన్న 2.5 లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా తమ సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తున్నారు. ఒక రకమైన వెట్టి చాకిరీ అనేది ఈ విధానంలో నడుస్తున్నది. స్వతంత్ర భారతదేశంలో, అందులోనూ మన తెలంగాణలో ఈ వెట్టి చాకిరిని రూపుమాపాల్సిన తరుణం ఆసన్నమైంది. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా ఎన్నికల కంటే ముందు తప్పనిసరిగా వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తామని, వాళ్లకు పే స్కేల్ ఇస్తామని, అదేవిధంగా వారి ఇతర డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి వారి శిబిరానికి తరలి వచ్చి మరీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము కోరుతున్నది ఒకటే, వెంటనే వారి అన్ని డిమాండ్లను అంగీకరించి వారిని సమ్మె విరమింపజేయాలని కోరుతున్నాం.
మా యొక్క అభ్యర్థనని మరియు డిమాండ్ అని అనుకోండి, అభ్యర్థన అనుకోండి, ఏదైనా అనుకోండి, మా యొక్క డిమాండ్స్ని నెరవేర్చే ప్రయత్నం చేయమని కోరుకుంటున్నాము. మేమందరం కూడా ఎస్ఎస్ఏలో ఉన్నటువంటి ప్రతి వింగు నుంచి కూడా అందరము నియామకం అనేటువంటిది ఒక సరైన పద్ధతిలోనే జరిగింది. అందరము కూడా పీజీలు చేసినటువంటి వాళ్ళము, కావాల్సినటువంటి అర్హతలు కలిగి ఉన్న వాళ్ళమే ఉన్నాము. అందరం కూడా రోల్ ఆఫ్ రోస్టర్ మరియు రిజర్వ్ మెరిట్ ఇవన్నీ ఎగ్జాము ఇవన్నీ కూడా ఈ పద్ధతుల్లోనే మేము నియామకం కావడం జరిగింది. కాబట్టి మాకు ఖచ్చితంగా రెగ్యులర్ చేసేటువంటి అర్హత మాకు ఉంది. మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని మీరే వరంగల్లో ఏకశిలా పార్క్ దగ్గర హామీ ఇచ్చి ఉన్నారు. హామీ ఇచ్చిన మీరే ఈ హామీని నిలబెట్టుకుంటారని భావిస్తున్నాము. తప్పకుండా మమ్మల్ని రెగ్యులరైజ్ చేసేటువంటి ఆలోచన మాత్రమే చేయాలి సీఎం గారు. మేము మీ చెల్లెలమని భావించండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచుగా భావించండి. మమ్మల్ని అందరినీ కూడా మేము మీ వెంటే ఉంటాము. మీరు మా వెంట మా యొక్క ఆశల్ని, మా యొక్క కోరికల్ని, డిమాండ్స్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాం.